Welcome to G R T V seven news. Annamayya జిల్లా రైల్వే కోడూరు మండలంలోని మైసూరువారిపల్లి గ్రామంలో గడప గడపకు ఎన్డీఏ అభ్యర్థి అరవ శ్రీధర్ ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రచారంలో భాగంగా రైల్వే కోడూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి పాల్గొనడం జరిగింది. జనసేన రాష్ట్ర నాయకులు తాడంశెట్టి నాగేంద్ర ఈ ప్రచారంలో పాల్గొన్నారు. ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అరవ శ్రీధర్ మాట్లాడుతూ గత నెల అబాతాతలకు పెన్షన్ పంచడంలో ప్రభుత్వం విఫలమైంది. ఈ నెలలో ఆయన ఒకటో తేదీ సచివాలయం సిబ్బందితో పెన్షన్ ఇప్పించాలని ఆయన అన్నారు. ప్రజల్లో ఎన్డీఏ కూటమి పైన ప్రజలు ఎంతో విశ్వాసంతో ఉన్నారు. గెలుపు ఖాయమంటున్న ప్రజలు. జనసేన రాష్ట్ర నాయకులు తాతంశెట్టి నాగేంద్ర మాట్లాడుతూ వాల్మీకిపురంలో తెలుగుదేశం ప్రచార రథంకి నిప్పు పెట్టడం పిరికి పంద చర్య అని, వైఎస్ఆర్ పార్టీ ఇలాంటి ఎన్ని పిరికి పంద చర్యలు చేసినా ఫలితం శూన్యం, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొని జయప్రదం చేశారు.
అందరికి నమస్కారం. ఈరోజు రైల్వే కోడూరు కాన్స్టిట్యున్సీలో సూర్యప్రాజుపల్లిలో ప్రచారం కొనసాగుతుంది. ప్రతి ఒక్కరూ ఆదరించి ప్రతి ఒక్కరు మీకే సపోర్ట్ చేస్తామని చెప్పి ప్రతి ఒక్కరు మేము చెప్పుకుతలకే గ్లాస్కి కమలం గుర్తుకు ఓటేస్తాము. గ్లాస్ గుర్తుకే.
నమస్కారం. మీరు చూస్తున్నారు, ఈరోజు మనం సూరపరాజుపల్లె అనే విలేజ్లో ఉన్నాము. ఏదైతే ఎన్డీఏ కూటమిలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు రైల్వే కోడూరుకి ఇచ్చేశారో.
అంటే వాళ్ళు ఎంత సాటిస్ఫాక్షన్ అంటే, అంటే భూమి కనిందా, ఆకాశం చెల్లుబడిందా అని చాలా రోజుల తర్వాత డైలాగ్ అంటే అంత జనం, రైల్వే కోడూరు మొత్తం కిటకిటలాడే అంత జనం. దీన్ని బట్టి ఈరోజు ఇక్కడ జరుగుతుంది ప్రచారం కూడా అద్భుతంగా, అంటే ఎక్కడికి వెళ్ళినా ఇక్కడ ప్రచారంలో విపరీతంగా రిసీవ్ చేసుకుంటున్నారు. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి వేస్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళబొల్లి మాటలు చెప్తున్నాడు. ఒకటో తేదీ కల్లా బటన్ నొక్కితే నేరుగా పెన్షన్ అన్నాడు. బాబు, ఈరోజు ఇరవై ఏడో తేదీకి ఇంకా పెన్షన్ రాని వాళ్ళు మా ముందుకు వచ్చి ఏడుస్తూ ఉన్నారు. మీద ఈ కళ్ళబొల్లి మాటలు చెప్పేటటువంటి ఈ వైసీపీ గవర్నమెంట్ తోస్తూ ఉంది పెన్షన్ల విషయంలో. అంటే ఇన్ని కోట్ల మందికి కేంద్ర ప్రభుత్వం పెన్షన్ అందిస్తూ ఉంటే రాష్ట్రంలో పెన్షన్లు అందించలేక చతికిలబడి ఈరోజు నో వాళ్ళ మీద దోసి మేము వాళ్ళకి ఇవ్వాలని అంటున్నారు. ఇప్పుడు సచివాలయం స్టాఫ్ ఏం చేస్తున్నారు? ఏ గుడ్డి గుర్రాలకు పనులు తోముతున్నారు. బట్ మీరు ఫెయిల్యూర్ అని చెప్పండి, మీ వైసీపీ గవర్నమెంట్ అట్టర్ ఫ్లాప్ అని చెప్పండి. అంతేగాని దయచేసి ఎన్డీఏ మీద మీ మీ చేతగాని తనాన్ని ఎన్డీఏ మీదకి తోయొద్దు అని చెప్పి ఖచ్చితంగా చెప్తున్నాం. మీరు ఇంతమంది స్టాఫ్ ఉన్నారు, మీరు ఎందుకు ఐదో ఒకటో తేదీకి పెన్షన్ అందించలేకపోతున్నారు? ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ గవర్నమెంట్ యొక్క వైఫల్యం. ఈ వైసీపీ దౌర్జన్యం ఎంతగా ఉందంటే మీకు ఓటేసే వేసినట్టు, లేకుంటే దాడులు. అంటే ఆ వాల్మీకిపురం అనే ఊర్లో మన రథాన్ని, టీడీపీ ప్రచార రథాన్ని డ్రైవర్ను దించి కాల్చడం జరిగింది. అంటే ఎంత దౌర్జన్యం అంటే మీరు